రామనంద రెడ్డి మావ మీరు ఆపురా కొంత డబ్బులు ఉండొచ్చు కదా లేడీ మింట్ కొండు లేడీ మింట్ నా ఫోన్ మెసేజ్ చేయబెట్టాలి ஜனாய் நந்தி நந்திய கூட்டம் சோப்பாட் நமஸ்காரி மன வெங்கடகிரி கிராமசக்தி గారు ఆధ్వర్యంలో అలాగే దేవాదాయ శాఖ మంత్రి ఆనంద్ సార్ గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా జరిగింది ఎక్కువ మంది ప్రజలు మన వెంకటగిరి నుంచే కాకుండా నలుమూరు నుంచి ప్రజలు కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని ఎంతో సంతోషంగా అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకున్నారు అలాగే ఇక్కడ లైటింగ్ వర్క్స్కి యాజమాన్యం యాజమాన్యమైతే మీడియా పథకం అయితే ఎవరి వారి వారి కష్టాల తగ్గట్టుగా అమ్మవారు వారి వారికి అనుగ్రహించి దర్శనం చేసుకుని వారికి ఆశీర్వాదాలు కానీ ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఏంటంటే వెంకటగిరిలో జనసేన నుంచి సస్పెండ్ అయ్యి ఇంకా పీఓసి అని చెప్పుకుంటున్న మన గూడూరు వెంకటేశ్వర అన్నగారు జాతర మీద ఏదో అవకతవకలు జరిగాయి దర్శనాలు జరగలేదంటూ మీడియా పరంగా తెలియజేశారు ఆయనకి మా పార్టీకి అయితే ఎటువంటి సంబంధం లేదు ఇంకా ఆయన కలలో ఉన్నారు జనసేన పార్టీలో ఉన్నాం నేను పీఓసీ అని పార్టీ నుంచి ఎప్పుడో సస్పెండ్ చేసేసారు ఆయన కానీ ఇటువంటి అనుచిత రాజ్యులు ఎందుకు చేస్తున్నారో జాతర మాకు అర్థం కావలేదు జాతర వైపు అని పోస్ట్ ఏమో చేశారు కానీ గోల రమజాత్రం చెక్ షాప్ కన కేశారు నే ఉచ్చవ వదిరకింది కొడచేస్తా రంగులు రంగులు కాంగోనిది ప్లస్ మెట్ బీట్ అంటే సం అంటే దక్షిణ భారతదేశంలోనే ఎంతో ప్రసిద్ధిగాంచిన మన వెంకటికి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి రెండు వేల ఇరవై జాతర ఏడవ తేదీ స్టార్ట్ అయింది అంతకుముందు మొదటి చాటకు వినాయక చోటు స్టార్ట్ అయింది జాతర అనేది వెంకటి నుంచి అనాదిగా వస్తున్న పెద్ద పండుగ రాజుల కాలం నుంచి అలాంటి జాతరని వెంకటగిరి ప్రజలు కానీ వెంకటగిరించే పోలేరు భక్తులు కానీ ఎవరు ఏ చిన్న చూడడం కాపతే పడుకొని చిన్న చిన్న అవతరవచ్చు చాటు విషయం వేసుకుంటే చాటు కరెక్ట్ అనికే పండి ఫస్ట్ చాటు రెండో చాటుకు మానే పని మూడో ఘటోత్సవం ఘటోత్సవం ఇంటెంట్లోనే బ్రహ్మాండంగా జన్మించగలిగాడు ఎటువంటి అవాంతరాలు లేవు బుధవారంలో అమ్మరు వీధిలో పూజ విషయంలో కానీ అమ్మవారిని ప్రతిమను తయారు చేయడంలో కానీ అమ్మవారిని తీసుకెళ్ళి చాకల వీధిలో తీసుకెళ్ళి అక్కడ అత్తగారు లేని చాకలెట్లో కానీ తీసుకెళ్ళడం కానీ అక్కడి నుంచి పాపాలకు గాలిగలు రావడం కానీ అమ్మవారిని నీధిలో రథం మీద తీసుకొచ్చి ఎటువంటి ఏ అమ్మవారి సాంప్రదాయాలు ఉన్నాయో ఆ సాంప్రదాయాలు ఎటువంటి రోజుపాట్లు జరగకుండా మన ప్రితమ్మ శాసనసభ్యులు కుడిబ రామకృష్ణ గారు చాలా జాగ్రత్తగా తీసుకున్నారు ఆయన ప్రతి ఒక్కరికి చెప్పు అంటే కరెంట్ డిపార్ట్మెంట్ కానీ అంటే కరెంట్ డిపార్ట్మెంట్ కానీ ఎంఆర్ఓ కానీ ప్రొఫెషనర్ కానీ వీళ్ళందరినీ ఆయనే అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఎక్కడ కానీ ఎటువంటి లోటుపాటు జరగకూడదు సాంప్రదాయాలకు ఎటువంటి జరగాలి మీద ఫోకస్ పెట్టి రోజు జాతర అద్భుతంగా బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరూ సక్సెస్ఫుల్గా అమ్మవారి దర్శనం చేసుకోగలిగారు ప్రతి ఒక్కటి లాస్ట్కి గ్రూప్ మనకు దాకా అది అంతా మీకు మీకు అంతా తెలుసు కానీ కొందరు మాట్లాడటం అనేది హాస్యాస్పదమైనది వాళ్ళు కూడా ఎక్కువ పోలేన గేమ్స్ ఆడకూడదు ఇప్పుడు కానీ కానీ గేమ్స్ ఆడిన వాళ్ళు మీకు మీకు కూడా తెలుసు కానీ విధంగా మాట్లాడకూడదు నిజా నిజాలు మాట్లాడుకోవాలి ఇప్పుడు క్యూ లైన్ పెట్టుకున్నాం మొత్తానికి ట్యూబ్లైన్లో ఏసీలు పెట్టామా ఎయిర్ కూలర్లు పెట్టామా చంటి పిల్లలకి వికలాములకి అటు సైడ్ ప్రోటోకాల్ లైన్ దగ్గర కొంతమందిని అంటే ఒక పది మందిని పదహైదు మందిని గ్యాదరింగ్ అయిన తర్వాత వాళ్ళని పంపించడం జరిగింది అది మీరు మీరు కూడా చూస్తుంటాను అని నేను గ్రహిస్తున్నాను దాన్ని ఇంకా ప్రతి లైన్ లైన్ దగ్గర పంచింగ్ ప్యాకెట్ కానీ వాటర్ ప్యాకెట్లు కానీ ప్రసాదాలు కానీ ఎక్కడా కానీ ఎలాంటి ఆవాంతరాలు జరగలే వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఎన్ని తీసుకోవడం కొలి బలి రావడం కరెక్ట్ కరెక్ట్గా వచ్చినాయి మిగతా జాతర జరగాల్సిన కార్యక్రమాలని సక్రమ కమిటీ వారు కానీ అది నిర్వహించారు దాని గురించి కొంతమంది మాట్లాడడం ఏంటంటే అది ఆశాస్పదంగా ఉంది కానీ వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడితే వాళ్ళు బత చేసినట్టు అవుతున్నాను కాబట్టి మీకు తెలుసు మీడియా మిత్రులకి ప్రజలకు తెలుసు జాతర చూసిన వాళ్ళకి తెలుసు బయట నుంచి ఏంటంటే బయటేళ్ళ ఎక్కువ వచ్చారు దేనికనే కానీ చాలా ప్రీతం ముఖ్యమంత్రి గారు మహిళలకి ప్రీ బస్ వల్ల ఎక్కువ శాతం మహిళలు వచ్చారు దర్శనానికి అన్నదానాలు కూడా స్వచ్ఛందంగా చాలా మంది అన్నదానాలు జరిగాయి ఎవరు కానీ పోలేదు భక్తులు కూడా అన్నదానాలు కూడా బ్రహ్మాండంగా జరిగాయి అది నా నా కళతో నేను చూసి చెప్ చెప్పగలుగుతున్నాను ఇంకా అమ్మలేనకు పోతాయా వాళ్ళు చెప్పాలి మాట్లాడతారు

మాట్లాడు మాట్లాడ నువ్వు మాట్లాడే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా నమస్కారాలు అండి ఇక్కడ వచ్చినటువంటి నమస్కారాలు ముఖ్యంగా మాట్లాడటం ఒడూరు వెంకటేశ్వర అనే వ్యక్తి వెంగడిగిరిలో జాతర గురించి అతనికి ఎంతవరకు తెలుసో మా కోతే తెలియదు కానీ మా కుటుంబం గురించి మాట్లాడాడు బొల్లగొండ కుటుంబంలో ఎక్కువ ప్రాధాన్యత వాళ్ళే ఉంటున్నారు నలుగురని ఆ నల్లగరిలో మేము అన్నదమ్ములు మా అన్నకుమారుడు క్షరణ్ కోతేనేమి నా కోతేనేమి బంగారం నగలపై రాశారు కార్డు ఎండోపింటి కాడి నుంచి జాతర నిర్వహణ పూర్తి అయ్యేంత వరకు సంతకాలు పెట్టి తీసుకొచ్చిన తర్వాత ఆ నగలని మళ్ళా ఎన్వాయిమెంట్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు మాధ్యమంలో ఉన్నాం కూడా ఉన్నాం అందరికీ జాతర అమ్మవారితో పాటు అయిపోతే మాకు అవి తీసుకొచ్చి భద్రపరిచేంత వరకు జాతర కార్యక్రమం పూర్తి కాదు దానివల్ల ఉన్నాం మండపం నిర్వహణ గత కొన్నేళ్లుగా ఎప్పుడైతే సప్రం నుంచి పైన పెడుతున్నారో మా అన్న వెంకట దానిపై అవగాహన ఉంది ఆయన లేని లోటు రెండు వేల ఇరవై మూడులో స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరే తెలిసింది ట్యూలైన్ కూడా ఆ సంవత్సరం కరెక్ట్గా లేవు పోతే ఇంకొక ఆయన చైర్మన్గా కొనసాగుతున్నాడు జాతర నిర్వహణకి మేమేం కాదు మా తాత నుంచి నాకు తెలిసినిచ్చి నుంచి ఎండోబిట్ కాకుండా నుంచి కూడా జాతర నిర్వహిస్తున్నది మా కుటుంబీకులే ఎండోమెంట్ అయిన తర్వాత కూడా పార్టీలకు అతీతంగా మా నాన్నగారు కాలం చెల్లేంతవరకు ఆయన ఆగ్రహంలో జాతర జరిగింది ఇది ప్రతి ఒక్కరు పెద్దలకు తెలుసు వెంకటగిరిలో ఇప్పుడు కూడా రాజకీయాలు వచ్చిన తర్వాతనేమి రెండు వేల పద్నాలుగులో మన గురుగుళ్ళ రామకృష్ణ గారు శాసనసభ్యులు తెలుగుదేశం ఏర్పడిన తర్వాత శిరాస్తుల్ని కాపాడటం కాడి నుంచి మండపాలు నిర్మించడం కాడి నుంచి ఏర్పరిచి దీన్ని ఎవరు పర్యవేక్షణలో అవుతే మనకి ఇన్ని జరుగుతాయి అని చెప్పి ఆ రోజు కూడా మా కుటుంబ వ్యక్తుల్ని మా అన్నదమ్ముల్ని తీసుకొని దగ్గర పెట్టుకొని ఆ పర్యవేక్షణ నిర్మాణం జరిగి నిర్మాణం చేయడం జరిగింది ఇప్పుడు కూడా అదేవిధంగా ఎక్కడ లోటుపాట్లు జరగకూడదు తెలిసిన వాళ్ళు ఉంటేనే జాతర మనకు సక్రంగా ఉంటుంది ఇక్కడ పని పాట వాళ్ళ గొంతులు ఉంటుంది గుళ్ళో ఉండి ఉండటం అంటే కాదండి వాళ్ళ టైం ప్రకారం ఉంటుంది నాలుగు కులాలకు సంబంధించిన జాతర దాంట్లో ఆసాద వాళ్ళకొక్కరికి లేదు ఉమ్మడి కులానికి వంతుంది ఎట్టు వాళ్ళకి వంతుంది ఉమ్మరాళ్ళకు వంతుంది వాళ్ళ గంటల సమయం కొద్ది జాతర మారేది ఉంటుంది వాళ్ళల్లో పది నిమిషాల తేడా వచ్చిన వాళ్ళ యొక్క మా ఆదాయాన్ని కోల్పోతాము అని చెప్పి వాళ్ళు రచ్చలయ్యేదానికి కూడా ఉంటుంది ఇవన్నీ తెలిసి తెలివి తాడుంటేనే మన నిర్వహణ కరెక్ట్ ఉద్దేశంతోనే స్థానిక శాసనసభ్యులు మమ్మల్ని పెట్టడం జరిగింది విషయం తెలుసు అని చెప్పి అంతేగాని ఒక కుటుంబానికి ఇచ్చారని కాదు విషయం తెలుసు అని చెప్పి అన్ని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి మేము కూడా చెప్తున్నాం రెండు వేల ఇరవై మూడులో మేము లేని లోటు స్వచ్ఛందంగా తెలిసింది ప్రతి ఒక్కరికి విలాయం లేవు ఇరవై మూడులో అమ్మవారిని తీసుకొచ్చి కూర్చొని పెట్టిన తర్వాత అమ్మవారి నగలిని అలంకరించేటప్పుడు ప్రధానమైన అమ్మవారికి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఆ సంవత్సరం మంగళవారం తర్వాత మీడియా మిత్రుల ద్వారా మాకు ఆ విషయం తెలిస్తే అప్పుడు స్థానిక అప్పుడు ఎమ్మెల్యే ఆనం రామనాయుడు గారికి ఆ విషయం తెలుపరచుగా అమ్మవారికి చెప్పండి ఈవో గారికి తెలియపరచండి ఫస్ట్ మంగళపుత్రాన్ని అమ్మవారికి చేయించండి అని చెప్పి తెలిపింది ఒక్క సంవత్సరం మీరు లేకపోతే ఆ రోజు ఎన్నో పొరపాట్లు రెండు వేల ఇరవై నెలలు జరిగిన సందర్భాలు ఉన్నాయి అది ప్రతి ఒక్కరికి తెలుసు సాంప్రదాయాలు ఏంది జాతర నిర్వహణ ఏందని జాతర అంటే వచ్చామో పోయావా నాలుగు వాళ్ళ మధ్య ఉండి చూస్తే తెలియదు ప్రతి ఒక్కరు సూచనల కోసం ఫీస్ ఒకటి ఉన్నది ఆ రోజు అతను వచ్చాను నేను వెళ్ళాను అంటున్నాడు నువ్వు బాధ్యత గల వెంకటగిరి పౌరుడి అయితే ఉండి అలగాలి అయ్యా ఈ సమస్యలు ఉన్నాయి ఏమన్నాయి ప్రతి పీస్ కమిటీలో జాతర లెక్కలు చెప్తున్నారు ఏ సంవత్సరం చెప్పలేదు ఈ సంవత్సరం చెప్పలేదా పాత్రికయ మిత్రులు అందరూ తెలుసు కదా లాస్ట్ లో ఈవో గారు చదివినిపించారు కదా ఏ సంవత్సరం చెప్పలేదు ఈవో గారు తన వంతు తన ప్రతి సంవత్సరం చెప్తూ పోతున్నాడు మొత్తం మీడియా మిత్రులు కూడా అందరూ ఆ రోజు ఫోటోలు తీసుకున్నారు ఇచ్చిన పేపర్లో అతను నాలుగోళ్ల మధ్య ఉండి వ్యాపారం చేసుకుంటూ బయలుదేరే విషయాలు తెలుసుకోకుండా అవగాహన లేక మాట్లాడటం తప్పితే అతను ఏదో నేను ముందు రావాలి నన్ను జనసేన ప్యాటర్లో నుంచి నెట్టేశారు నాకు ఏదో గుర్తింపు రావాలి అనే ఉద్దేశంతో మాట్లాడటం తప్పితే ఇంకా వేరే కార్యక్రమంగా మాట్లాడినటువంటి సందర్భం కాదు మన దాతల ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నారు జనాలు వచ్చారు అందరూ ఎంతో సంతోషం ఇప్పటి వరకు జరిగిన దాతలు రెండు వేల ఇరవై ఐదు మహిళలు అత్యధికంగా వచ్చి దర్శనం చేసుకున్నారు ఈ సంవత్సరం లక్షిక పైగా జూలైలో దర్శనం చేసుకుని రికార్డు స్థాయిలో రెండు వేల ఇరవై ఐదు ప్రదంగా నిలుస్తుంది ఈ అన్నిటికీ కారణం మనం ఇంత అద్భుతంగా చేయడం దానికి నిలబడి గురుగుండ రామకృష్ణ గారు సూచనలు ఇచ్చి ప్రతి కార్యక్రమం పైన అవగాహన వ్యక్తులకి ఏర్పరించి ఆయన మీరు ఈ కార్యక్రమం చేయండి ఎవరు చెప్పిన పని వాళ్ళు చేయండి అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పిన దానివల్ల అందులో ఆ పనులు చేసుకుంటూ రావటం అంతా సగ్గంగా జరగడం క్యూలైన్లో లక్షకు పైగా జనాలు దర్శించుకోవడం కూడా ఇదే తొలిసారి కొద్ది ప్రసాదాలు కూడా టికెట్లు అమ్మడం ఒంటి గంట ఆపేశారు లడ్లు రెండున్నర వరకు మూడు వందల రూపాయల టికెట్ కొన్న వారికి ఇచ్చారు రెండున్నర వరకు ఆ తర్వాత భక్తులు కొందరు ఏదో పొరపాఠం తీసుకోపోక అలాపరా జరుగుతుంటుంది అదే పక్క రోజు కూడా ఈవో కార్యాలయం దగ్గరకు వచ్చి తీసుకుపోయినటువంటి వాళ్ళ వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఈ దాత్ర మీద ఏదో బృద కార్యక్రమం కాకుండా అమ్మవారితో వాళ్ళు ఇలాంటి ఆడటం మంచిది కాదు ఇంతటి అభివృద్ధి కానీ ఏది కానీ ఈరోజు ధ్యాన మందిరాన్ని కూడా పక్కన ఆయన ఉన్నటువంటి మెస్ పక్కనే నిర్మించడం జరుగుతుంది మందిరం ఇది కూడా పురుగుల రామకృష్ణ గారు మన ఆనం రామనాయుడు గారికి ఈ విధంగా ఖాళీగా స్థలం ఉంది మనం దీంట్లో నిర్మాణం చేపట్టాలి అనే ఉద్దేశంతో ఈయన సిఫార్సు చేస్తే దాన్ని ఆమోదించడం జాతర రోజున శంకుస్థాపన చేయడం అయ్యి జరిగింది త్వరలో దాన్ని నిర్మాణ కార్యక్రమం కూడా మొదలవుతుంది ఇలా ప్రతి కార్యక్రమం కూడా ముందుకు పోయే విధంగా ఉంది కానీ ఎక్కడ కూడా ప్రతి సంవత్సరానికి తేడా చూస్తే సంవత్సరం సంవత్సరానికి జాతర అనేది గొప్పగా జరిగిపోతుంది కానీ స్థాయి ఎక్కడ కూడా తగ్గటం లేదు అది చూసుకుంటూ వాళ్ళు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని మా మనవి నమస్కారం నా పేరు కోన రవిశంకర్ వెంకటగిరి జనసేన పార్టీ పట్టణ ఉపాధ్యక్షుడిని అలాగే ఏఎంసీ డైరెక్టర్ గారు కూడా ఇటు మధ్య నేను ఉన్నాను ఈ కోలేరమ్మ కమిటీ గురించి కోలేరమ్మ దేవస్థానం సంబంధించినటువంటి కార్యక్రమాల గురించి శ్రీ గూడూరు వెంకటేశ్వర్లు ఏదైతే వెంకటగిరి జనసేన పార్టీ మాజీ పీఓసీ అని చెప్పుకుంటూ ఉన్నటువంటి గూడూరు వెంకటేశ్వర్లు ఖచ్చితంగా ఈ నెల ఇరవయ తేదీకి సస్పెండ్ చేసి ఇరవై సంవత్సరం అవుతుంది సంవత్సరం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన నిద్రలోంచి మేల్కొని సడన్గా పోలేరమ్మ నా వచ్చింది మా ఆడబిడ్డ అని ఇప్పుడు గుర్తొచ్చింది నీకు పోలేరమ్మ తల్లి పోలేరమ్మను నువ్వు ఇంటికా నుంచి చూడటం ఏంటి స్థానికంగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలన్న ఆలోచన లేదా విఐపి దర్శనాల వల్ల అమ్మవారికి నష్టం జరిగిందా విఐపి దర్శనాలు ఇవ్వనందు వల్ల నీకు ఎందుకు నష్టం జరుగుతుంది సామాన్యులకే లాభం జరిగింది ఎందుకంటే విఐపి దర్శనాలు ఆపడం వల్ల సామాన్యులు చాలా మంది దర్శనం చేసుకున్నారు అలాగే మూడు వందల రూపాయల టికెట్ తీసుకొని దర్శనానికి వచ్చారు విఐపి దర్శనాలు ఎవరికి ఇవ్వాలి ఆల్రెడీ ఎమ్మెల్యే గారు స్థానిక శాసనసభ్యులకు పురవన్న రామకృష్ణ గారు తెలియజేశారు ఓన్లీ ఎక్స్ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్యేలు వారి వరకే ఇచ్చారు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన కోసం ప్రతి జాతరపై ఎంత కష్టపడుతున్నారో మీకు తెలిసే ఉంటుంది జాతర అయిపోయిన తర్వాత ఎన్ని అవాంతరాలు జరగకుండా ఎన్ని గొడవలు జరగకుండా వాళ్ళు చేస్తున్నటువంటి పనికి శిరస్సు వంచి నమస్కరించాలి వాళ్ళ గౌరవం ఇవ్వాలి వాళ్ళు ఎక్స్పెండ్ చేసుకుంటే తప్పేంటి డిపార్ట్మెంట్ వాళ్ళు చేసుకోవడంలో తప్పే లేదు ఆలయం కోసం కష్టపడుతున్నటువంటి యువలు వీళ్ళందరి మీద బురద తెల్లే ప్రయత్నం చేయడం కూడా చాలా అసెది కాదు ఆయనకి పార్టీ నుంచి ఎప్పుడో సస్పెండ్ చేశారు అలాగే ఆర్టీసీ లాభాలు నష్టాలు గురించి మాట్లాడుతున్నాడు ఆయన గత సంవత్సరం లెక్క వేసుకుంటే నాలుగు లక్షలు ఆదాయం వచ్చింది ఇప్పుడు శ్రీశక్తికి ఏదో బస్సులు పంపించారు అందువల్ల నష్టం జరిగిందని మాట్లాడుతున్నాడు ఒకసారి మీకు ఆలోచన అనేది ఉంటే ఆంధ్రప్రదేశ్ మన డిపో మేనేజర్ గారి గారికి వెళ్ళి వాళ్ళు చెప్పిన లెక్కలు ఒకసారి చెవులు చేస్తుంటే జరుగుతుంది నాలుగు గోడల మధ్య కూర్చొని నోటుకు వచ్చింది మాట్లాడటం పద్ధతి కాదు ఒకసారి నీకంటూ ఒక మా స్థానిక నాయకుడిని నువ్వు అనుకుంటే అందులో ఇండిపెండెంట్ అంటున్నావు జనసేన లోగో కానీ జనసేన సింబల్స్ కానీ వారి అర్హత నీకు లేదు ఆల్రెడీ సస్పెన్షన్ లెటర్ ఉంది ఒకవేళ నిన్ను కనుక పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నట్టు ఏదైనా లెటర్ ఇచ్చి ఉంటే మీడియా ప్రతినిధులకి అందరికీ తెలియజేసి ఆ తర్వాత నువ్వు ప్రెస్ మీట్ పెట్టాలి మేము ఆల్రెడీ ఇంతకుముందు మీడియా ప్రెస్ మీట్లో చెప్పాం అతన్ని సస్పెండ్ చేశారు మీడియా వాళ్ళు ఎవరు అతని దగ్గరికి వెళ్ళొద్దండి జనసేనకి అతనికి సంబంధం లేదు ఇప్పుడు ఎందుకు మీరు అక్కడికి వెళ్ళి అతనితో

మీడియా వాళ్ళకి క్షణ అందరి ముందరూ క్షమాలు చేస్తున్నాను ఫోన్లో మాట్లాడాల్సి వచ్చింది దయచేసి ఏంటంటే ఆయన ఏదైతే గుడి వెళ్ళినప్పుడు జనసేన పార్టీ అని చెప్తున్నాడో ఆయన జనసేన పార్టీ లోగోస్ పెట్టుకొని ఆయన పార్టీ నేను ఇంకా ఉన్నానని భ్రమలో మీడితే బాగుంటుందని తెలియజేస్తున్నాను అలాగే నువ్వు కనుక మీడియాలో ఉండగా నేను జనసేన అని చెప్పుకోవాలంటే జనసేన పార్టీ మంగళగిరి ఆఫీస్ నుంచి ఏదైనా లెటర్ తీసుకొని వచ్చి మాకు చూపించి అనంతరం నువ్వు ఏదైనా కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఉంది ఆయన ఆల్రెడీ నాగబాబు గారు ఇచ్చిన లెటర్ మేక్ లెటర్ అని చెప్తున్నాడు మేక్ లెటర్ అయితే అందులో నాగబాబు గారు సిగ్నేచర్ కూడా ఉంది ఒకసారి దాన్ని పరిశీలించుకోమని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం అలాగే జిల్లా ఫీజ్ కమిటీ మీటింగ్లో కూడా స్వస్తాగా మేము కూడా తెలియజేశాం ఇక్కడ చాలా ఎటువంటి అవంతి పత్రాలు పోలీస్ పోలీసు వారిని సిఐ గారిని వెంకటమ్మ గారిని రిక్వెస్ట్ చేశాం సార్ మీరు జాతర అనంతరం కూడా మాకు ఒక సెక్యూరిటీగా ఉండాలి వన్ అవర్ ఉండాలి అని చెప్పి అడగడం జరిగింది ఆయన కూడా చాలా మంచిగా స్పందించి ఏదైతే మనం కోలేరమ్మ వారి నిరూపణ కార్యక్రమాన్ని మనం ఇంతవరకు ఎప్పుడూ అంత దివ్యంగా చూడలేదు ఈసారి చాలా బ్రహ్మాండంగా చూపించారు చాలా బ్రహ్మాండంగా కూడా జరిగింది అది ఒక ప్రతి ఒక్కరు వెంకటగిరిలో ప్రతి ఒక్కరు చూశారు అది తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఓకే వల్ల అయితే నమస్కారం ఓకే వల్ల అయితే ఇవాళ మీడియా పెద్ద సాయంత్రం ఐదు గంటలకి అమ్మవారిని తీసుకోవడం జరిగింది ఎదురు ఉండన్న దాదాపు రెండు గంటల ముప్పై నిమిషాల దాకా అమ్మవారి మన ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరికి రెండున్నర ప్రజలు తొందరగా రాలేదని చెప్పేసి ఆయన మీటింగ్ పెట్టినాం అతను కానీ ప్రతి ఒక్కరు చూడాలంటే రెండు గంటల సేపు పైన కానీ ఎస్పీ గారు జరిగింది కరెంట్ ప్రతిసారి మనకు పోతూ అవుతుంది కానీ జాతరలో ఆ విషయాన్ని అమ్మవారి జరిగింది ట్యూబ్లైన్లు వచ్చేసి మనకుండే పదిహేడు క్యూ లైన్ ఉంది ఒక్కొక్కరికి శ్రీ దర్శనం మూడు వందలు వంద ఈ మూడింటికి సరిపోతుంది చిన్నపిల్లలకు వికలాగలు సరిపోయే క్యూ లైన్ లేదు దాని గురించి ఇంకోసారి పునరాయించి నెక్స్ట్ టైంకి ఏదన్నా ఆలోచన చేసి ఇంకో గారు కానీ సజ్జ చేస్తాము దాని గురించి చెప్తాం ఈవో గారికి తర్వాత ఈఈఓ గారి గురించి ఏదో చెప్పారు ఈఈఓ గారి హయాంలోని అమ్మవారి బంగారు కిరీటం అమ్మవారికి పాదాలు కానీ అమ్మవారికి ఒక నిర్మాణం చేయించడం కానీ ఈఈఓ గారి హయాంలోనే జరుగుతున్నది ఏ ఈఓ ఈ సంవత్సరాలు చేసినట్టు దాఖలాలు లేదు అమ్మవారి చేసిన మీడియా మిత్రులందరికీ ఆ పోలం కమిటీ ద్వారా కృతజ్ఞత తెలుపుకుంటున్నాము గారు ఏదేదో మాట్లాడేశారు అది జరగలేదు ఇది జరగలేదని సాంప్రదాయబద్ధంగా మొదటి బుధవారం జాతర మొదటి బుధవారం మనం చాటుకి చాలా మంది వచ్చినారు కార్యక్రమం అక్కడ స్టార్ట్ చేసుకొని కాకపోతే మొదటి చాటుకి వినాయక చోతికి అలసిపోయారు జ్యోతి ఎక్కువగా వచ్చేసింది రెండో జ్వత ఎక్కువగా వచ్చేసింది రెండో ఒక ఐదు నిమిషాలు అయితే గట ఊరేగింపు మనకు మనకు చాకుల మీద కానించి మొత్తం ఊరేగింపు బయలుదేరింది కాకుల మీద కానించి మొత్తం ఊరేగింపు బయలుదేరింది కొంత వల్ల